నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, కర్ణాటకలో ఒక వ్యక్తి బట్టతల బట్టతల అని భార్య వే అనడంతో ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి వినిపిస్తుంది. ఇది ఎలా చూడొచ్చు సార్ ఈ వార్తని?
యా మనకి అంటే టాపిక్ విన్నప్పుడు నవ్వు వస్తుంది కానీ ఇది నిజానికి చాలా దారుణమైన సంఘటన. ఇది బిగ్గర్ ప్రాబ్లం కూడా. అంటే మనకి ఇవాళ ఏమైందంటే ఇంతకుముందు ప్రెజర్ ఉండేది కాదు. అంటే బాడీ ఎలా ఉండాలి, మన ప్రజెంటేషన్ ఆఫ్ the body అనేది ఇంతకుముందు ఉండేది కాదు. ఇవాళ కన్జ్యూమరిజం వచ్చిన తర్వాత ప్రతిదీ చిన్న ఇది ఉంటే కూడా, ఇక్కడ మచ్చ ఉంటే మచ్చని ఎలా తొలగించుకోవాలి, ముక్కు కొద్దిగా ఇది ఉంటే దాన్ని ఎట్లా తొలగించుకోవాలి, లేకపోతే ఎర్రగా కావాలి, తెల్లగా కావాలి, వాడెవడో పొడుగు లేదని పొడుగు చేసుకోవడానికి ఆ సర్జరీలు చేసుకొని చనిపోవడం, కొద్దిగా లావు ఉంటే సన్నగా కావాలని బేరియాటిక్ సర్జరీలు చేసుకొని చనిపోవడం, ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు అందం కోసం. నిజానికి అందం, ఆరోగ్యం, ఫిట్నెస్ ఈ మూడు ప్రపంచంలోనే ఇవాళ విపరీతంగా డబ్బులు సంపాదించే టాపిక్స్ అన్నమాట. ఈ మూడు మన మనుషుల్ని ఎక్కడ పోయినా నలుగురు కలిస్తే అందులో నాలుగు విషయాలు మాట్లాడితే ఖచ్చితంగా ఆరోగ్యం లేకపోతే అందం ఈ టాపిక్ వస్తుంది. సో మనం ఎంత బాగున్నా మనల్ని నువ్వేంది సన్నగైనావు ఈ మధ్య, లేకపోతే నువ్వేంది లావైనావు, ఈ ఇదే ఎక్కువ తప్ప నువ్వు హ్యాపీగా ఉన్నావా బాగున్నావా అని అడగడం మానేసి నువ్వు లావు అయ్యేవే, కొద్దిగా పొట్టొచ్చిందా నీకు కొంచెం ఇది ఈ గొడవలు ఎక్కువైపోయినాయి. అంటే ముఖ్యంగా కరోనా తర్వాత ఇంకా పెరిగిపోయింది ఆ ఆరోగ్యం, అట్లాగే అందం. ఈ ముఖ్యంగా స్త్రీలకి, స్త్రీలు potential customers, beauty industry multi billion dollar. ఈ నేపథ్యంలో మనం అర్థం చేసుకుంటే కర్ణాటకలో చామరాజనగర్లో పరాశివమూర్తి అనే అతను మమత అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అతను పెళ్ళైనాటికే, పెళ్లి చూపులకు వచ్చినప్పటికే అతనికి బట్టతల ఉంది. అప్పుడు ఈ అమ్మాయి చెప్పుండాలి, అరే బాబు నీకు బట్టతల ఉంది, నేను పెళ్లి చేసుకున్నాను. అతను చేసుకోలేదు, చేసుకునింది, పర్వాలేదు. అయితే పెళ్ళైనాక ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఇతను టార్చర్ చేయడం మొదలుపెట్టింది. అతను ఆమె డైలాగ్ రెగ్యులర్గా డైలాగ్ ఏమంటే, నెత్తి మీద డాష్ లేదు అంటే బూతు మాట, నెత్తి మీద జుత్తు లేదు అనుకున్నాం, నెత్తి మీద జుత్తు లేదు, జోబీలో పైసా లేదు అనేది ఆ కాంబినేషన్ అనమాట.
హ్మ్. హ్మ్.
దీన్ని బట్టి మనకు ఏమర్థం అవుతుందంటే ఇతనికి బట్టతల ప్రాబ్లమే కాదు, బట్టతల పాటు జోబీలో డబ్బులు కూడా లేవు ఈమె ఖర్చు పెట్టడానికి.
హ్మ్.
అంటే బట్టతలని డబ్బుతో నువ్వు కవర్ చేయొచ్చు, డబ్బుండి బట్టతలు ఉంటే ఓకే, డబ్బు లేకుండా బట్టతలు ఉంటే దాన్ని ఇండైరెక్ట్గా నీకు బట్టతల ఉంది, నీతో పోవస్తే నాకు ఎక్కడ పోయినా అవమానంగా ఉంది, నీ మొగుడికి ఏంది జుత్తు రాలిపోయింది అంటున్నారు అనేది ఈమె కంప్లైంట్. దీంతో ఈమె టార్చర్ పెట్టడం మొదలైంది. వీళ్ళ గొడవలు ముదిరిపోయి ఇతని మీద డొమెస్టిక్ వైలెన్స్ మీద కేసు పెట్టేసింది. ఈ మధ్య కాలంలో డొమెస్టిక్ వైలెన్స్ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి భర్తల మీద. ఆ మధ్య అతుల్ సుభాష్ అని బెంగళూరులో ఒక అతను సంఘటన మనం ఆల్రెడీ స్టోరీ కూడా చేశాము. అతను సుప్రీంకోర్టుకి యాభై ఎనిమిది పేజీల లెటర్ రాసి దాదాపు రెండు గంటల పైన వీడియో చేసి సుప్రీంకోర్టు జడ్జిలకు పంపించి అతను చనిపోయాడు. అతి దారుణంగా వేధించారు. అంటే మనకి ఫోర్ నైంటీ ఎయిట్ బి కానీ, తర్వాత ఈ డొమెస్టిక్ వైలెన్స్ చట్టం కానీ, ఈ రెండు కూడా విపరీతంగా మిస్యూజ్ అవుతున్నాయి దేశంలో. అంటే వాటిని తీసుకొచ్చిందేమో స్త్రీలకి సపోర్ట్గా, స్త్రీల ఎందుకంటే డొమెస్టిక్ వైలెన్స్కి స్త్రీలు విపరీతంగా గురవుతున్నారు, దానికోసం ప్రత్యేక చట్టాలు తీసుకురావాలనేది సదుద్దేశంతో తెచ్చారు. కానీ చాలామంది స్త్రీలు వాటిని మిస్యూజ్ చేసుకుంటూ భర్తల్ని, ఇన్లాస్ని వేధించడానికి చేస్తున్నారు. అందుకనే మనకి ఉమెన్ ఇన్ క్రైమ్ కానీ పరిశీలిస్తే ఓవరాల్గా ఉమెన్ ఇన్ క్రైమ్ రేటు ఇండియాలో అరౌండ్ సిక్స్ పర్సెంట్ ఉంది. అంటే నూటికి ఆరు మంది మాత్రమే స్త్రీలు నేరాలు చేస్తున్నారు. జైళ్ళల్లో కూడా వాళ్ళ శాతం నాలుగు పర్సెంట్ కంటే ఎక్కువ లేరు. మొత్తం అరెస్ట్ అవుతున్న స్త్రీలు చూసుకుంటే సంవత్సరానికి డెబ్బై నుంచి ఎనభై వేల మంది అరెస్ట్ అవుతున్నారు. అంటే క్రైమ్లో స్త్రీల వాటా చాలా తక్కువే ఉంది ఇప్పటికి. కానీ ఈ డొమెస్టిక్ వైలెన్స్ కేసుల్లో స్త్రీల వాటా దాదాపు ముప్పై పర్సెంట్ ఉంది. అంటే స్త్రీల క్రైమ్స్లో ఒక్కొక్క థెఫ్ట్ లేకపోతే మర్డరు లేకపోతే ఇలాగా మనం డివైడ్ చేసినప్పుడు డొమెస్టిక్ వైలెన్స్లో స్త్రీల పార్ట్ ఎక్కువగా ఉంది, దాదాపు thirty four thirty five percent ఉంది.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు నన్ను అరెస్ట్ చేస్తున్నారని అత్తమామల మీద, ఆడబిడ్డల మీద, భర్త మీద పెట్టేసి కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది బాగా పెరుగుతుంది ఇండియాలో. ఇదంతా కూడా N C R B, National Crime Records Bureau నుంచే నేను చెప్తున్నాను. దాంట్లో ఉన్న అఫీషియల్ లెక్కలే, ఇంకా అన్రిపోర్టెడ్ చాలా ఉండొచ్చు అని చెప్తున్నారు. సో ఆ యాంగిల్లో ఇతంది కూడా నాకు తెలిసి కోర్ ప్రాబ్లం బట్టతల కాదు, కోర్ ప్రాబ్లం ఈ అమ్మాయి ఖర్చు పెట్టడానికి అతని దగ్గర డబ్బు లేదు. ఈ అమ్మాయి ఏంటంటే వాళ్ళ ఇంట్లో అంత ఉన్నవాళ్ళు కాదు, భర్త నుంచి ఆశించింది.
హ్మ్.
భర్త మేబీ అమ్మాయి ఊహించుకొని ఉండొచ్చు, భర్తకు భర్తలు ఉన్నా కూడా డబ్బులు ఉంది బాగా, నన్ను బాగా చూసుకుంటాడు, నాకు విలాసాలు ఖర్చు పెడతాడని. ఈ అమ్మాయికి ఏంటంటే బ్యూటీషియన్ పిచ్ ఉంది, రీల్స్ పిచ్ ఉందంట, రీల్స్ రెగ్యులర్గా చేస్తుంది. రీల్స్ అంటేనే మేకప్లు వ్యవహారం కావాలి, దానికి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇవాళ మీరు స్త్రీ కాబట్టి మీకు కూడా తెలుసు ఒక బ్యూటీ పార్లర్కి వెళ్తే ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలని. సో మినిమం నాలుగైదు వేలు ఉండాలి. సో ఒక ట్రిప్కి అలాగా ఈ దీనికంతా డబ్బులు ఎక్కడి నుంచి రావాలి? ఆమె సంపాదించుకొని ఖర్చు పెడితే అదొక పద్ధతి, భర్త పెట్టాలి, భర్త పెట్టే పరిస్థితిలో లేడు. దాంతో అతన్ని అతని చేతగానితనాన్ని చెప్పేటప్పుడు ఏం చేస్తారంటే ఇది యాడ్ చేస్తారు, నీకు జుట్టు కూడా లేదని.
హ్మ్.
జుట్టు ఉంటే ఈమె వదిలేసేదా, జుట్టు ఉంటే కూడా ఇంకేదో చెప్పేది, నువ్వు పొడువు లేవు అని చెప్పేది, ఏదో ఒకటి బాడీ షేమింగ్ అంటారు ఇవాళ. సో అడగ అలాగా బాడీ షేమింగ్ చేసి అతన్ని నువ్వు చేతగాని వాడివి అని అతన్ని నిరంతరం ఆమె దెప్పి పొడవడం అనేది ఎక్కువగా చేయడం వల్ల అతనికి ఇంకా వేరే మార్గం లేకపోయింది, అవమానాలు తట్టుకోలేకపోయాడు. పైగా పోలీస్ కేసు పెట్టింది. యా ఈ ఈ అమ్మ ఆమె పెట్టే టార్చర్ నుంచి ఎలా బయటపడాలో అతనికి అర్థం కాలేదు. దాంతో అతను ఎవరికో ఫ్రెండ్స్కి చెప్పుకున్నా, బంధువులకి చెప్పుకున్నా దీని నుంచి బయటపడలేక అతను ఆత్మహత్య శరణ్యం అని పరాశ పరాశివమూర్తి చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది ఇప్పుడు కర్ణాటకలో బాగా వైరల్ అవుతుంది. నిజానికి ఏం పాయింట్ ఆఫ్ నుంచి చూసినప్పుడు ఆమెకు కూడా కౌన్సిలింగ్ అవసరం. అంటే డబ్బులు అనేది ప్రతి ఒక్కరికి అవసరమే, కానీ దేనికి ఎంత ఖర్చు పెట్టాలనేది చాలా ఇంపార్టెంట్. మామూలుగా అయితే ఈ మధ్య ఒక సర్వే చేశారు, ఇది బీబీసీ వీళ్ళందరూ కూడా దీన్ని ప్రముఖంగా కవర్ చేశారు. ఇండియాలో నూరు కోట్ల మందికి లైవ్లీహుడ్ అంటే మినిమం నీడ్స్ కంటే ఎక్కువ డబ్బులు పెట్టడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేదు, అంత పేదరికం ఉంది. అంటే India rich country with poor people అంటారు. అంటే డబ్బంతా కూడా కొంతమంది చేతుల్లోనే కేంద్రీకృతం అయి ఉండడం వల్ల మిగతా ఎక్కువ మంది దాదాపు వంద కోట్ల మందికి బేర్ నెసెసిటీస్ని దాటి ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. మామూలుగా ఒక ఫ్రెంచ్ హిస్టోరియన్ బ్రాడెల్ అనే ఒక ఫ్రెంచ్ హిస్టోరియన్ మన నీడ్స్ని మూడు రకాలుగా చెప్తాడు. ఒకటి లివింగ్ నీడ్స్. లివింగ్ నీడ్స్ అంటే బతకడానికి కూడు గూడు గుడ్డ అవి. రెండవది లైవ్లీహుడ్ నీడ్స్, అంటే మనం సంపాదించుకోవాలి ఈ మూడు ఫస్ట్ చెప్పిన నీడ్స్ కోసం. మూడవది life style needs. Life style needs అనంతం. వాటికి ఇప్పుడు ఒక కారు ఉంటుంది, నాకు కారు కావాలనేది లైఫ్ స్టైల్ నీడు. కారు కొన్నాక ఆ నీడు, ఆ డిజైర్ అనేది పోవాలి, నీడ్ ఫుల్ఫిల్ అయింది కాబట్టి. కానీ డిజైర్ కంటిన్యూ అవుతుంది. డిజైర్, డిజైర్స్, డిజైర్. ఒక కోరిక ఇంకొక కోరికను కోరుకుంటాను, ఇంకా పెద్ద కారు, ఇంకా రిచ్ కారు, ఇంకా అలాగా అలాగా ప్రతి విషయంలో అనమాట. సో రెండవది, మనకి అవసరం ఉన్నా లేకపోయినా షాపింగ్ చేయకపోతే మనం జీవించి ఉన్నట్టు కాదు. అందుకని గతంలో డెకార్ట్ అనే philosopher I think therefore I am అని చెప్పాడు. అంటే నేను థింక్ చేస్తున్నాను కాబట్టి నేను బతుకున్నట్టు. దీన్ని ఒక